హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మన subscriber కడప జిల్లా నుంచి వీడియో పంపించారండి. మొత్తం మేకపోతులు, మొత్తం కూడా మేకపోతులే సేల్స్కున్నాయని చెప్పారు. మొత్తం 44 మేకపోతులు. అలాగే మీలో ఎవరైనా గొర్రెలు కానీ, మేకలు, మేకపోతులు, పొట్టేళ్ళు ఏవైనా సరే అమ్మకానికి ఉంటే ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాల పైన వీడియో ఉండేటట్లుగా వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో వీడియో పంపించండి, ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఇంకా ఈ వీడియో విషయానికి వస్తే వీళ్ళు వీడియో పంపించి కూడా 3-4 డేస్ అయిపోయిందండి. కాకపోతే ఏంటంటే నాకు వీడియో అప్లోడ్ చేయడానికి టైం లేదు. టైం ఒకటి, నెట్వర్క్ ప్రాబ్లం ఒకటి. నేను మేకపోతులు ఉన్నాయని చెప్పాను కదా, పోతులకి వెళ్తున్నాను పొద్దున్నే. అక్కడ పొలాన్ని ఏంటంటే అసలు నెట్వర్క్ రావట్లేదు, ఫోన్ ఆన్ చేయడానికి కూడా. తీసుకెళ్తున్నా అయినా కూడా అసలైతే ఫోను ఇంట్లో పెట్టేసి వెళ్తా, వీడియోస్ అప్లోడ్ చేద్దాం అన్నట్లుగా అక్కడ 5G వస్తుందేమో అనుకున్నా కానీ ఒక్కో చోట వస్తుంది, ఒక్కొక్క చోట రావట్లేదు. వీడియో పెట్టినా కూడా అప్లోడ్ అవ్వట్లేదు. అంటే అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా ఒక దగ్గర ఉండంగా, నెట్వర్క్ సరిగా రాక వీడియో అప్లోడ్ అవ్వట్లేదు పెట్టినా కూడా. మళ్ళీ డిలీట్ చేసి తెల్లారి అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అందుకనే మైలవరం మార్కెట్ వీడియోస్ వెంటనే అప్లోడ్ చేయాల్సింది నిన్న అప్లోడ్ చేశాను. ఇంకొకటి ఆల్రెడీ పెద్ద సైజు మేకపోతులు బాగా సేల్స్ జరిగింది, అది వీడియో అప్లోడ్ చేయలేదండి, ఇవాళ అప్లోడ్ చేస్తాను, ఏమనుకోవద్దు, సారీ. ఇంకా ఈ మేకపోతుల విషయానికి వస్తే మొత్తం 44 మేకపోతులు వచ్చేసి 4, 5, 6 నెలల మేకపోతులు అని చెప్పారు. కాస్ట్ వచ్చేసి జత 23,000గా చెప్పారు. చెప్పడం 23,000 ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బేరాలు ఉంటాయి, మాట్లాడుకోవచ్చు. ఇంకా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ మండలం బనగానపల్లి విలేజ్. కడప జిల్లా బద్వేల్ మండలం బనగానపల్లి విలేజ్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దగ్గరలో ఉన్నామనంటే 44 మేకపోతులు అంటండి. ఎవరికైనా కావాలి అని అంటే కింద టైటిల్లో వాళ్ళ నెంబర్ ఇస్తాను నేను, ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. దగ్గరగా వెళ్ళండి ముందు, అసలు అవి ఏ సైజులు ఏంటి అనేది క్లారిటీగా అర్థమైంది. వీడియోలో కొంచెం కొన్ని పెద్ద సైజులు కూడా ఉన్నాయి. ఆయన లైవ్ వెయిట్ ఏం చెప్పలేదండి, అందుకే నేను లైవ్ వెయిట్ చెప్పలేదు. వీడియోలో చూస్తే లైవ్ వెయిట్ అర్థం కాదు, ఎందుకంటే మన సొంతంగా చెప్పిన దానికును ఆయన దగ్గర ఉన్నాడు కాబట్టి ఆయన చెప్పిన దానికి తేడా ఉంటుంది కాబట్టి నేనైనా నేను సొంత ప్రయోగాలు చేయాలి అనుకోవట్లేదు, చెప్పలేదు, ఆయన చెప్పలేదు కాబట్టి నేను చెప్పలేదు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.